ఏ శుభకార్యానికైనా శుభారంభం.
నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ బూమ్ గురించి మాట్లాడుకున్నప్పుడల్లా భూముల ధరకి రెక్కలొచ్చాయి అనేటువంటి మాట వింటూనే ఉంటాం. అందులోనూ ప్రధానంగా భూముల ధరలు ఇప్పుడు ఆకాశమే హద్దుగా వెళ్ళిపోతున్నాయి. అందులోనూ ప్రధానంగా కోకాపేట్ నియోపోలిస్లో ఉన్నటువంటి ఈ భూముల ధరలు అనేవి తన రికార్డుని తానే బద్దలు కొట్టుకునేంతగా ఇప్పుడు చేరుకున్నాయి. నిన్న జరిగినటువంటి భూముల వేలంలో ఎకరా నూట ముప్పై ఏడు కోట్లు పలికింది. ప్రేక్షకులకు గుర్తుండే ఉంటుంది, రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ఇదే ప్రాంతంలో ఎకరా వంద కోట్లకు అమ్ముడు పోయినప్పుడు, వేలంలో దాన్ని కొనుక్కున్నప్పుడు దేశమంతా ఒక సంచలనంగా మారింది. దేశం దృష్టి అంతా నియోపోలిస్ మీద పడింది. కరెక్ట్గా రెండేళ్లు తిరిగేసరికి ఇప్పుడు అక్కడ దాదాపుగా ముప్పై ఏడు శాతంకి పైగా భూముల ధరలు పెరిగాయి. నిన్న వేలం పాట జరిగింది. హెచ్ఎండిఏ వేసినటువంటి ఈ వేలం పాటలో ప్లాట్ నెంబర్ సెవెంటీన్ ఎయిటీన్లో ప్లాట్ నెంబర్ సెవెంటీన్లో నాలుగు point five nine acres land అనేది ఉంది. నూట ముప్పై ఏడు పాయింట్ రెండు ఐదు కోట్లకి ఒక్కొక్క ఎకరం అమ్ముడు పోయింది. అందులో ఆ తర్వాత ప్లాట్ నెంబర్ ఎయిటీన్లో ఐదు పాయింట్ మూడు ఒక ఎకరాలు, రెండు కలిపితే తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది ఎకరాల్లో ఈ భూముల వేలం అనేది కొనసాగింది. యాక్చువల్గా ఇది ఫేజ్ వైజ్గా కొనసాగుతూ వస్తోంది. ఈ కోకాపేటకు సంబంధించి ఇదంతా కోకాపేట ల్యాండ్. అందులోనూ ప్రధానంగా ఇప్పుడు మనం మాట్లాడుకుంటోంది నియోపోలిస్కి సంబంధించి. ఇక్కడ ఫేజ్ వైజ్గా జరిగిన దాంట్లో చూస్తే ఫేజ్ నెంబర్ వన్లో జూన్ ట్వంటీ ట్వంటీ వన్ ఇక్కడ వేలంపాట జరిగింది. అందులో ఫేజ్ వన్లో నలభై తొమ్మిది ఎకరాల భూమిని అప్పుడు వేలం వేశారు. జూన్ ట్వంటీ ట్వంటీ వన్లో అయింది. దీని ద్వారా ప్రభుత్వానికి రెండు వేల కోట్ల రూపాయల ఆదాయం అనేది వచ్చింది. ఆ తర్వాత ఫేజ్ టూ అనేది ఆగస్టు ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగింది. నలభై ఆరు ఎకరాల వేలం జరిగింది. దీని ద్వారా మూడు వేల మూడు వందల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. ఇక ఫేజ్ త్రీలో నిన్న జరిగినటువంటి ఈ వేలంలో తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎకరాల భూమిని వేలం వేశారు. రాష్ట్రానికి పదమూడు వందల యాభై ఐదు పాయింట్ మూడు మూడు కోట్ల ఆదాయం అనేది వచ్చింది. ఇది కూడా ప్రధానంగా ఇది ఫేజ్ వైజ్గా జరుగుతోంది. అందులో కూడా ఇప్పుడు నిన్న జరిగినటువంటి వేలం ఉదయం పదకొండు గంటల నుంచి నాలుగు గంటల వరకు కొనసాగింది. అందులో పది ప్రముఖంగా ఉన్నటువంటి మన లోకల్తో పాటుగా నేషనల్ వైడ్గా ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ కంపెనీలు అనేవి ఇందులో పాల్గొన్నాయి. బిడ్డింగ్, ప్రీ బిడ్డింగ్లో రెండు మీటింగ్స్ అనేవి అయ్యాయి. నిన్న ఈ వేలం అనేది జరిగింది, ఈ ఆక్షన్ అనేది జరిగింది. దీంతో సర్వే నెంబర్ రెండు వందల ముప్పై తొమ్మిది, రెండు వందల నలభైలో ఉన్నటువంటి పదిహేడు పద్దెనిమిది ప్లాట్లలో సో అమ్మకానికి పెట్టారు. ప్రభుత్వం తొంభై తొమ్మిది కోట్లుగా భావించింది. ఫస్ట్ ఎకరాకి దాన్ని తొంభై తొమ్మిది కోట్లని పెడితే అది కాస్త నూట ముప్పై ఏడు పాయింట్ ప్లాట్ నెంబర్ పదిహేడులో ఉన్నటువంటి నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది ఎకరాలని నూట ముప్పై ఏడు పాయింట్ రెండు ఐదు కోట్లకు అమ్ముడుపోతే, ప్లాట్ నెంబర్ ఎయిటీన్లో ఉంది ఐదు పాయింట్ మూడు ఒక ఎకరాలు, అందులో ఎకరాకు గరిష్టంగా నూట ముప్పై ఏడు పాయింట్ రెండు ఐదు కోట్లు పలికితే, ప్లాట్ నెంబర్ సెవెంటీన్లో నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది ఎకరాలు ఉంది, అందులో నూట ముప్పై ఆరు పాయింట్ ఐదు కోట్లు, అంటే కొంచెం ధర తక్కువ పలికింది ప్లాట్ నెంబర్ ఎయిటీన్ నుంచి ప్లాట్ నెంబర్ సెవెంటీన్కి. మొత్తంగా తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా ఎకరాల వేలంలో పదమూడు వందల యాభై ఆరు కోట్ల ఆదాయం వచ్చినట్టుగా హెచ్ఎండిఏ అయితే అనౌన్స్ చేసింది. ఇటీవలే అదే కోకాపేటకు సంబంధించి రాయదుర్గంలో Telangana Industrial Infrastructure Corporation T G I I C జరిపినటువంటి వేలంపాట్లో ఒక ఎకరా నూట డెబ్బై ఏడు కోట్లు పలకడం అనేది అది ఆక్షన్లో పోయింది. దీంతో పాటుగా ఈ మధ్య కూకట్పల్లిలో కూడా, కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ ఏరియాలో కూడా ఇలా ఆక్షన్ పెడితే ఎకరా డెబ్బై కోట్లకు పోయింది. ఈ దీని ద్వారా రెండేళ్ల క్రితం ఈ మధ్య కాలంలో చూస్తే హెచ్ఎండిఏ ఎకరా వంద కోట్ల డెబ్బై ఐదు లక్షలు అనేది ఉంది రెండేళ్ల క్రితం ఇదే లేఅవుట్లో. అప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది ఎకరా వంద కోట్లు పోవడం అనేది. ఇక నెక్స్ట్ గోల్డెన్ మైల్లో ప్రభుత్వం ధర అనేది డెబ్బై కోట్లు ఉంది. ఈ నెల ఇరవై ఎనిమిదోన నిన్న జరిగినటువంటి డిసెంబర్ ఇరవై నాలుగుతో పాటుగా ఈ నెల ఇరవై ఎనిమిదిన కూడా ఉంది. ఆ తర్వాత డిసెంబర్ మూడు ఐదు తేదీల్లో కూడా మిగతా ప్లాట్లలోని పంతొమ్మిది పాయింట్ సున్నా ఎనిమిది ఎకరాలకి హెచ్ఎండిఏ ఇప్పుడు వేలంపాట కూడా నిర్వహించబోతోంది. కోకాపేటలో ఉన్నటువంటి రెండు వందల ముప్పై తొమ్మిది, రెండు వందల నలభై సర్వే నెంబర్లలో పదిహేను, పదహారు, పంతొమ్మిది, ఇరవై ప్లాట్లు అనేవి ఉన్నాయి. నిన్న పదిహేడు, పద్దెనిమిది ప్లాట్లకు సంబంధించి వేలంపాట జరిగింది. సో ఎకరాకి తొంభై తొమ్మిది కోట్లే ప్రభుత్వం ధర నిర్ణయించినప్పటికీ అది నూట ముప్పై ఏడు కోట్లకు పైగా అమ్ముడుపోయింది. దీంతో పాటుగా Kokapet gold golden mile lane అనేది ఉంది. అక్కడ లేఅవుట్లో నూట పదహారు, నూట పదిహేడు సర్వే నెంబర్లు కూడా ఉన్నాయి. దాంట్లో one point nine eight acres అనేది బహుళ వినియోగ జోన్ అనేది ఉంది. అక్కడ పక్కా కమర్షియల్ జోన్ అనేది ఉంది. దీంతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి హై రైజ్ బిల్డింగ్కి సంబంధించి లిమిట్ అనేది లేదు, అంటే అవి ఎన్ని అంతస్తుల వరకైనా కట్టుకోవచ్చు అనే దాంతో పాటుగా ఔటర్ రింగ్ రోడ్కి చాలా సమీపంలో ఉండడం, దీంతో పాటుగా ఎయిర్పోర్ట్ వీటన్నిటికీ చాలా దగ్గరలో ఉండడం, డిస్టెన్స్ అనేది ఎక్కువగా లేకపోవడం, అందులోనూ కూడా ఇక్కడ చుట్టుపక్కల కూడా ఉన్నటువంటి ఒక ప్రైమ్ లొకేషన్గా భావిస్తూ ఉంటారు.
ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. అందులో నియోపోలిస్లో కనుక ఒక ప్లాట్ కొనుక్కుంటే, లేకపోతే దాన్ని ఆక్షన్లో వేస్తే అదొక ప్రెస్టీజ్ ఇష్యూ లాగా కూడా మారిపోయినటువంటి తరుణంలో ఇప్పుడు ఒక ఎకరం నూట ముప్పై ఏడు కోట్లు పలికింది. అదే నియోపోలిస్లో వంద కోట్లు ఉంటే ఇప్పుడు అది ఇంత మారింది అనే దాంతో పాటుగా నెక్స్ట్ ఏం జరగబోతోంది అనేది కూడా చాలా కీలకంగా మారింది. ఈ ఆక్షన్లో ఇంత ధర పలకడం అనేది ముప్పై ఆరు శాతం పెరిగింది గత రెండేళ్లతో పోలిస్తే, రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే. ఆ కోకాపేట్ ఒక పెట్టుబడులకి ఒక కేంద్రంగా మారింది, ప్రముఖ వాణిజ్య స్థలంగా మారింది. ఒక హాట్ డెస్టినేషన్ పాయింటో లేకుంటే హాట్ కేక్ లాగా ఉండేటువంటి భూమి ఏదైనా ఉంది అంటే కోకాపేటలోని నియోపోలిస్గా ఇప్పుడు అది మారింది. అందులోనూ మౌలిక సదుపాయాల అభివృద్ధి అనేది ఉంది. ఇంటర్నల్గా ఉన్నటువంటి రోడ్లు కావచ్చు, లేకపోతే అండర్ గ్రౌండ్ సిస్టమ్ అనేది cable system, under ground drainage సిస్టమ్తో డ్రైనేజ్ సిస్టమ్, ఇవన్నీ కూడా అంతర్జాతీయ ప్రమాణాలతో అక్కడ వచ్చేటువంటి వెంచర్లు కూడా ఉండడం, దాంతోపాటుగా బహుళ అంతస్తులు అటు కమర్షియల్ కావచ్చు, లేకపోతే ఇటు రెసిడెన్షియల్ ఏరియాలు కావచ్చు, ఇందులో ప్రధానంగా రావడం అనేది అందులో ప్రముఖంగా కనిపిస్తోంది. అందులో తన రికార్డ్స్ని అందుకే మళ్ళీ నియోపోలిస్ తానే బద్దలు కొట్టుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఓవరాల్గా అయితే ఒక రిచెస్ట్ లొకాలిటీ అంటే కోకాపేట. గతంలో సినిమాల్లో చూసినట్టుగా కోకాపేట అంటే ఒక కోటి రూపాయలకు పోతుంది అనుకుంటే ఆ కోటి అనేది కోకాపేటలో ల్యాండ్స్ ఉన్న వాళ్ళు రిచెస్ట్ పర్సన్ అంటే సూపర్ రిచ్ పర్సన్స్గా ఇప్పుడు మారిపోతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో హెచ్ఎండిఏ దగ్గర ఉన్నటువంటి ల్యాండ్స్ వేలం వేయడానికి కోకాపేటలో ఇప్పుడు అనుకున్న దానికంటే డబుల్ ట్రిపుల్ రావడం అనేది ఒకప్పుడు చర్చగా ఉండేది. బట్ అది ఈ స్థాయిలో పెరిగిపోతోంది అనేది మాత్రం నమ్మకం కుదరలేదు. అందులోనూ నిన్న జరిగినటువంటి ఈ ఆక్షన్ అనేది పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు జరగాల్సి ఉండే ఎంఎస్టీసీ పోర్టల్ ద్వారా ఇది జరిగింది. బట్ ఉన్నటువంటి కాంపిటీషన్ నేపథ్యంలో దాన్ని నాలుగు గంటల వరకు పొడిగించారు. ఈ బిడ్డింగ్లో పది prominent national and local developers కూడా దీంట్లో పాల్గొన్నారు. సో ఓవరాల్గా అయితే నెక్స్ట్ జరగబోయేది ఇప్పటికైతే నూట ముప్పై ఏడు కోట్లకు పైగా పలికింది. ఆ తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు కూడా ఉంది, డిసెంబర్లో కూడా మరో రెండు రోజుల పాటు ఇది కొనసాగబోతోంది. కాబట్టి తన దగ్గర ఉన్నటువంటి ఇరవై ఐదు ఎకరాలని కంప్లీట్గా అమ్మకానికి పెడుతోంది హెచ్ఎండిఏ. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు దీనికి మించి ధర పలుకుతుంది. కోకాపేటలో ఇప్పటిదాకా నూట ఇరవై ఎకరాల ప్రభుత్వ భూమిని వేలం వేయడానికైతే గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంది. మొదటి దశలో మొదటి రెండు దశల్లో కలిపి మొత్తంగా తొంభై ఐదు ఎకరాల భూమి అనేది వేలం జరిగింది. ఇప్పుడు ఫేజ్ త్రీలో ఇరవై ఐదు ఎకరాల వేలం వే వేయబోతోంది. దీంతో మొత్తం వన్ ట్వంటీ ఎకర్స్ ల్యాండ్ని హెచ్ఎండిఏ ఇప్పుడు వేలం వేయబోతోంది. సో ఈ మూడవ ఫేజ్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నవంబర్ ట్వంటీ ఎయిత్ అండ్ డిసెంబర్లో జరిగేటువంటి రెండు వేలం పాటలు కంప్లీట్ అయిపోయిన తర్వాత కోకాపేట్ కీలకమైనటువంటి వాణిజ్య కేంద్రంగా మారే అవకాశం ఉంది. అందులో పెట్టుబడులతో పాటుగా కంప్లీట్గా ఒక నేషనల్లో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ప్రామినెంట్ కీ ప్లేయర్లు అందరూ కూడా ఇప్పుడు కోకాపేట్ నియోపోలిస్ మీద దృష్టి పెట్టినటువంటి పరిస్థితి. సో వంద కోట్ల నుంచి నూట ముప్పై ఏడు కోట్లు, ఆ తర్వాత జరగబోయేటువంటి మూడు రోజుల్లో ఉండేటువంటి ఈ వేలంపాట్లో ఈ ఆక్షన్ అనేది ఎంతవరకు చేరుకుంటుంది, భూముల ధరలు ఇంకా ఎంత పై పైకి వెళ్తాయి, మళ్ళీ నియోపోలిస్ తన రికార్డ్ని తానే బద్దలు కొట్టుకోబోతోందా, ఇవన్నీ కూడా చాలా క్రూషియల్గా ఉన్నాయి. ఆల్ ఐస్ ఆన్ నియోపోలిస్, కోకాపేటలో ఉన్నటువంటి నియోపోలిస్ మీదే పడ్డాయి. సో అక్కడ అంత క్రూషియల్గా హాట్ కేక్గా మారడానికి కారణం ఏమని మీరు అనుకుంటున్నారు? ఎందుకని దేశమంతా ఇప్పుడు నియోపోలిస్ వైపు చూస్తుంది? అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.